कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते।
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం RATHA SAPTHAMI రోజు సూర్య భగవానుని పూజ చేస్తే కలిగే లాభాలు, వాటి యొక్క ప్రభావం మానవులపైన ప్రకృతిపైన ఎలా ఉంటుందనే దాని గురించి విశదముగా తెలుసుకోబోచున్నాము. సూర్య భగవానుని యొక్క మహత్యమును గురించి వేదాల్లో, పురాణాల్లో, ఇతిహాసాలలో ఎక్కువగా చెప్పబడి ఉన్నది. ఈ ఉపన్యాసంలో మనం ముఖ్యముగా చర్చించుకునే అంశాలు సూర్యునికి అంకితమైన వేద మంత్రాలు మరియు స్తోత్రాలు, సూర్యారాధన ద్వారా కలిగే ఆధ్యాత్మిక, కర్మ సంబంధమైన మరియు ఆరోగ్య ప్రయోజనాలు, సూర్యుడు మరియు ధర్మం, నైతిక జీవన విధానం మధ్య సంబంధం, RATHA SAPTHAMI ఆచరణ ద్వారా గత జన్మ పాపక్షయం, పాప వినాశనం ఎలా అవుతుందని మనం చర్చించుకోబోచున్నాము. సూర్య భగవానుని యొక్క ప్రత్యేకమైన గొప్పదనం తెలుసుకొనుటకు నేను వేదాలు, పురాణాలు, ఇతిహాసాలను శోధించాను. వాటిలో ముఖ్యమైనవి ఋగ్వేదము, భవిష్య పురాణము, బ్రహ్మాండ పురాణము, స్కంద పురాణము, మార్కండేయ పురాణము, గరుడ పురాణము మరియు విష్ణు పురాణం. ఈ వేదాలు పురాణాలలో విశదీకరముగా శోధించిన తరువాత కొన్ని శ్లోకాలు తీసుకొని ఆ శ్లోకములను, వాటి యొక్క అర్థములను, ఆ శ్లోకములో మానవులకు కలిగే ప్రయోజనాల గురించి ఏ విధముగా వర్ణించబడినది అని నేను విశదముగా మీతో చర్చించబోచున్నాను. మీరు ఈ ఉపన్యాసమును విని ధన్యులు కావలసినదిగా కోరుచున్నాను. సనాతన ధర్మంలో సూర్యదేవుడు జ్ఞానం, శక్తి మరియు కాంతి యొక్క నిత్యం మూలంగా పూజించబడతాడు. కేవలం ఖగోళ శరీరంగా కాకుండా వేదాలు మరియు పురాణాలలో ఆయన విశ్వాసానికి ఆత్మ, జీవరాశులకు పోషకుడు, భౌతికము మరియు ఆధ్యాత్మిక అంధకారాన్ని తొలగించేవాడుగా పేర్కొనబడ్డాడు. సూర్యుడు సాక్షిగా ధర్మం, కర్మం మరియు సార్వత్రిక నైతిక సూత్రమైన ఋతు ద్వారా మానవుల క్రియలను మార్గనిర్దేశం చేసే శక్తిగా భావించబడతాడు. సూర్యదేవునికి అంకితమైన అనేక పవిత్రమైన రోజుల్లో రథసప్తమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమి రోజున జరిగే ఈ ఉత్సవం సూర్యుని ఉత్తరాయణ గమనాన్ని సూచిస్తుంది. ఇది పునర్జీవనం, ధార్మికత మరియు ఆధ్యాత్మిక మేల్కొల్పును సూచిస్తుంది. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ రోజున సూర్యుని పూజ చేయడం పాపాలను నశింపజేసి ఆరోగ్యం, దీర్ఘాయుష్మంతరం కలిగించి చివరికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. వేదాలు, పురాణాలు మరియు ఇతిహాసాలలో సూర్యుని దివ్య గుణాలను విస్తృతంగా మహిమనిపించారు. ప్రాచీన వేదాలలో ఒకటైన ఋగ్వేదం ఆయనను ప్రాణదాత మరియు అజ్ఞానాన్ని తొలగించేవాడుగా ప్రశంసిస్తుంది. గరుడ పురాణం, విష్ణు పురాణం మరియు స్కంద పురాణాలలో సూర్యుని ఆరాధన వల్ల కలిగే ప్రయోజనాలను వివరించడమే కాకుండా ఆయన దివ్యరథాన్ని 7 గుర్రాలు లాగుతున్నట్లు 7 వేద ఛందోబోధలను సూచిస్తూ వర్ణించాయి. ఇది కాలచక్రాన్ని మరియు ధర్మాన్ని సూచిస్తుంది. ఈ ప్రవచనం RATHA SAPTHAMI యొక్క శాస్త్రీయ ప్రాముఖ్యతను వివరిస్తూ క్రింది అంశాలను ప్రధానంగా ముందుకు తీసుకువెళదాం. ఈ ఉపన్యాసంలో మనం ముఖ్యముగా చర్చించుకునే అంశాలు: సూర్యునికి అంకితమైన వేద మంత్రాలు మరియు స్తోత్రాలు, సూర్యారాధన ద్వారా కలిగే ఆధ్యాత్మిక, కర్మ సంబంధమైన మరియు ఆరోగ్య ప్రయోజనాలు, సూర్యుడు మరియు ధర్మం, నైతిక జీవన విధానం మధ్య సంబంధం, RATHA SAPTHAMI ఆచరణ ద్వారా గత జన్మ పాపక్షయం, పాప వినాశనం ఎలా అవుతుందని మనం చర్చించుకోబోచున్నాము. వేదాలు మరియు పురాణాలలో బోధనలు అర్థం చేసుకోవడం ద్వారా సూర్యదేవుడు కేవలం ఖగోళ శక్తి మాత్రమే కాక ధర్మ మార్గాన్ని వెలిగించే దైవిక మార్గదర్శకుడుగా కూడా ఉన్నాడని గ్రహించవచ్చు. ఆయనే ఆరోగ్యానికి, మోక్షానికి, ధర్మ సంబంధ జీవనానికి ఆధారమైన పరమ జ్యోతిర్మయ శక్తి. ఇప్పుడు మనం వేద శాస్త్రాల్లోని నిత్య సత్యాలను తెలుసుకొని సూర్యుని దివ్య శక్తిని గ్రహించేందుకు ప్రయాణం మొదలు పెడదాం. మొట్టమొదటగా ఋగ్వేదంలో ఒక శ్లోకం ఈ విధముగా వర్ణించబడుచున్నది. ఓం సూర్యాయ స్వాహ, ఓం సూర్యాయ ఇదం నమః. ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, సర్వ ప్రాణులకు జీవదాత అయిన సుప్రీం జ్యోతి, సర్వరూప సర్వదేవునికి నమస్సుమాంజలి. వ్యాఖ్యానములో ఈ శ్లోకం ఏమి తెలియజేస్తుందనగా, ఈ మంత్రం సూర్యునికి అర్పణ స్వాహ చేసి పవిత్ర మంత్రం. ఇది సూర్యుని ప్రకాశమైన శక్తిని గురించి ఆయన్ను జీవితదాతగా అభివర్ణిస్తుంది. ఇదం నమమ అనే పదబంధం అర్పణ సూర్యునికి సమర్పితమై అది యజమానికి చెందినది కాదని తెలియజేస్తుంది. ఇది నిస్వార్థ భక్తిని సూచిస్తుంది. ఋగ్వేదంలోని ఈ శ్లోకం మూలముగా మనకు తెలియవచ్చినది ఏమనగా, చారిత్రక సమతుల్యత. సూర్యుని సర్వశ్రేష్టమైన ప్రకాశం రూపాన్ని అంగీకరించడం ద్వారా మనం సృష్టిలోని సమాజ న్యాయమైన ఋతుతో ఏకమవుతాం. ఇది ప్రకృతితో మన మనస్సును సమతుల్యం చేస్తుంది. ఆశీర్వాదం ఏమనగా ఆరోగ్యము మరియు జీవశక్తి. సూర్య ఆరాధన శరీరాన్ని ఉత్తేజితం చేస్తుంది, మానసిక సుష్ఠితను పెంచుతుంది. సూర్యుని కిరణాల ద్వారా విటమిన్ డి శరీరానికి అందడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. సూర్యుని ఉపాసన ద్వారా నాడి శుద్ధి, శక్తి వృద్ధి, దీర్ఘాయుష్యం పొందవచ్చునని తెలియజేయుచున్నది. ఇలా సూర్యారాధన మనిషికి ఆధ్యాత్మిక, భౌతికము మరియు సామాజిక ఆరోగ్యాన్ని అందిస్తుందనియు, RATHA SAPTHAMI రోజున సూర్యునికి అర్పితమైన ఆరాధన మనలో ధర్మ భావనను పెరుగుతుంది, ఆధ్యాత్మిక ఎలుగుతుందని ఈ శ్లోకం ఋగ్వేదము నుంచి మనకు తెలియజేయుచున్నది. మరి యొక్క శ్లోకం ఋగ్వేదము నుండి సూర్యుని గమన వివరణను తెలియజేయుచున్నది. ఆ శ్లోకం ఏమనగా, అశ్వోయదేవ తేజాసా సూర్యః తదస్సస్పరి ధాత దేవుషో గచ్చతి. ఈ శ్లోకము యొక్క అర్థము ఏమనగా, ఇది వేగంగా పరిగెత్తే గుర్రం తన తేజస్సుతో ముందుకు సాగుతోంది. అలాగే సూర్యుడు అనగా భాస్కరుడు దేవతా లోకాల్లో విశ్వాన్ని ప్రకాశింపజేస్తూ ప్రయాణిస్తాడు. సృష్టికర్త అంటే దాత ఆయనను దేవతల మధ్యకు నడిపిస్తాడు. ఈ శ్లోకం యొక్క వ్యాఖ్యానము ఏమనగా, ఈ శ్లోకంలో సూర్యుని వేగాన్ని గుర్రాన్ని ఉపమానంగా ఉపయోగించి వర్ణించారు. అశ్వం వేదాల్లో వేగం, శక్తి మరియు నిరంతర కదలికలకు ప్రతీక. సూర్యుని నిరంతర ప్రయాణం కాలచక్రాన్ని నియంత్రించేది అని తెలియజేస్తుంది. ఇది కాలానికి, క్రమశిక్షణకు, ధర్మానికి నిదర్శనంగా ఉంటుందని తెలియవచ్చుచున్నది. అదేవిధంగా మనిషి నిరంతరం కృషి చేస్తూ విజయాన్ని సాధించాలని చెప్పబడుతుంది. సూర్యుడు ఋతుచక్రాన్ని నియమించి ప్రకృతి సమతుల్యాలను కాపాడుతాడు. ఇది వ్యవసాయం, ఆరోగ్యం మరియు జీవిత చక్రాన్ని ప్రభావం చేస్తుందని తెలియవచ్చుచున్నది. మరి ఒక శ్లోకం భవిష్య పురాణంలో RATHA SAPTHAMI యొక్క పవిత్రతను గురించి వర్ణించి ఉన్నది. ఆ శ్లోకం ఏమనగా, సప్తమ్యాం మాఘమాసే తు యః సూర్యచ్చ నామ చరేత్ సర్వపాప వినిర్ముక్తః సాయాతి పరమాం గతిం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి నాడు సూర్యుని భక్తితో పూజించిన వాడు సమస్త పాపాల నుండి విముక్తుడై పరమగతిని మోక్షాన్ని పొందును అని విశదీకరించుతుంది. ఈ శ్లోకం యొక్క వ్యాఖ్యానం ఈ శ్లోకంలో RATHA SAPTHAMI యొక్క పవిత్రత మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను వివరించబడింది. సూర్యారాధన ద్వారా మన పూర్వ పాపాలు నశించిపోతాయి, ఆత్మశుద్ధి, మోక్షప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున భక్తితో సూర్యుని అర్చన చేసిన పూజ, తపస్సు మరియు దానం గొప్ప ఫలితాలు ఇస్తుంది. RATHA SAPTHAMI ఆచరణం వల్ల కలిగే మంగళప్రద ప్రభావాలు ఈ శ్లోకంలో ఏమి తెలియజేయుచున్నదనగా, కర్మశుద్ధి. ఈ రోజున సూర్యునికి నమస్కరిస్తే గత జన్మల నుండి వచ్చిన పాపాలు హరించబడతాయి. ఇది శరీర, మనస్సు మరియు ఆత్మ పరిశుద్ధతకు దారితీస్తుంది. ఆధ్యాత్మిక విముక్తి అనగా మోక్ష ప్రాప్తి. భగవదానుగ్రహం కలిగి సామాన్య జీవన శ్రేణి నుంచి ఆధ్యాత్మిక ఉత్తరణం వైపు ప్రయాణించవచ్చు. సూర్యుని కృపతో తత్క్షణం ఫలితాలు లభించి మోక్షం సాధించగలుగుతారు.
వ్యవసాయ అభివృద్ధి. ఈ రోజున సూర్యుని కృపతో ఋతు మార్పులు జరిగి వ్యవసాయానికి అనుకూలతమైన వాతావరణం ఏర్పడుతుంది. ధాన్యం, వృక్ష సంపద, జీవ సహజ ప్రక్రియలు ఉత్పత్తి మెరుగవుతుందని ఈ శ్లోకం మూలముగా మనకు తెలియవచ్చుచున్నది. భవిష్య పురాణంలోని ఈ శ్లోకం సూర్య భగవానుని గురించి ఎంత విశదముగా పవిత్రతగా వర్ణించబడి ఉన్నదో మనకు తెలియవచ్చుచున్నది. RATHA SAPTHAMI మనం ఆధ్యాత్మిక, భౌతిక మరియు ప్రకృతి శాస్త్ర సంబంధమైన పరిపూర్ణ సమతుల్యతల కోసం పాటించాల్సిందని పవిత్ర దినముగా తెలియజేయుచున్నాను. ఈ రోజున సూర్యనారాయణుని భక్తితో ఆరాధించటం వల్ల జీవితం ధార్మికత, ఆరోగ్యం, సమృద్ధి మరియు మోక్షానికి దారితీస్తుందని ఈ శ్లోకం మూలముగా మనకు తెలియవచ్చుచున్నది. అందుకే ఈ శ్లోకమును పురాణాల నుంచి తీసుకొని మీకు వివరించుచున్నాను. మరి ఒక ముఖ్యమైన శ్లోకం బ్రహ్మాండ పురాణం నుంచి సూర్యుడు ఔషధ శక్తిగా ఉపయోగపడతారని తెలియవచ్చుచున్నది. ఆ శ్లోకం ఏమనగా, రథసప్తమ్యాం ప్రభాతే తు సూర్యస్య కిరణో యదా సర్వరోగ వినాశాయ దీర్ఘాయుష్యకరః శుభః. ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, RATHA SAPTHAMI ఉదయ సమయంలో సూర్యుని కిరణాలు భూమిని పవిత్రం చేయడంతో పాటు అన్ని వ్యాధులను తొలగించి దీర్ఘాయుష్యాన్ని ప్రసాదిస్తుందని తెలియజేస్తున్నది. ఈ శ్లోకం వివరణ గురించి తెలుసుకునేదమా? ఈ శ్లోకం RATHA SAPTHAMI రోజున సూర్యుని ఔషధ శక్తిని వివరిస్తుంది. సూర్యుని కిరణాలు శుద్ధీకరణ, ఆయుర్వేద పరంగా ఆరోగ్యాన్ని పెంపొందించటం మరియు ప్రతికూల శక్తులను తొలగించటం అనే విధంగా భౌతిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగి ఉంటాయి. ఇది శాస్త్రీయంగా కాకుండా అవగాహన కలిగినది. ఎందుకంటే సూర్యరశ్ములు విటమిన్ డి ఉత్పత్తిని ప్రేరేపించి రోగ నిరోధక శక్తిని పెంచుతాయని ఈ శ్లోకం మూలముగా మనకు తెలియవచ్చుచున్నది. సూర్య భగవానుని ప్రార్థన చేయడం వలన ఈ శ్లోకం మూలముగా మనకు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయో అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకునేదాము. ఔషధ శక్తి. RATHA SAPTHAMI రోజున సూర్యుడి కిరణాలు వ్యాధులను నాశనం చేస్తాయి. ఇది ఆయుర్వేద సూర్యోపసాన సిద్ధాంతానికి అనుగుణంగా ఉంది. దీర్ఘాయువు మరియు శక్తి. సూర్యుని జీవన శక్తి రోగనిరోధకను పెంచి శారీరక కృత్యాలను మెరుగుపరిచేలా చేస్తుంది. పర్యావరణ శుద్ధి. సూర్యుడి కిరణాలు నీరు, గాలి, భూమిని శుద్ధి చేసి రోగాల వ్యాప్తిని అరకడుతుంది. స్కంద పురాణం నుండి మరి ఒక శ్లోకం RATHA SAPTHAMI యొక్క 7 ఆశీర్వాదాల గురించి తెలియజేస్తుంది. ఈ శ్లోకం ఈ విధముగా వర్ణించబడినది. రథసప్తమి దినే చైవ సప్త వ్యాధి ప్రణశ్యతి సప్త జన్మార్జితం పాపం సప్త ద్వారిని మోక్షతః.
ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, RATHA SAPTHAMI రోజున 7 రకాల వ్యాధులు నశిస్తాయి, 7 జన్మల పాటు సంచితమైన పాపాలు తొలగిపోతాయి మరియు వ్యక్తి మోక్షానికి దారితీసే 7 ద్వారాలను పొందుతాడు. ఆహా, ఎంత విశదముగా ఈ శ్లోకములో వర్ణించి ఉన్నారు చూడండి. మీకు ఎవరికైనా తెలుసా ఈ శ్లోకమును గురించి, దీని యొక్క అర్థం గురించి? 7 రకాల వ్యాధులు నశిస్తాయట, 7 జన్మల పాటు సంచితమైన పాపాలు తొలగిపోతాయి మరియు వ్యక్తిగత మోక్షానికి దారితీసే 7 ద్వారాలు పొందుతారు. ఆహా, ఆ భగవంతుని యొక్క మహత్యం చూడండి. అందుకే మీకు ఈ శ్లోకాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకం RATHA SAPTHAMI రోజున సూర్యుని ఔషధ శక్తిని వివరిస్తుంది. సూర్యుని కిరణాలు శుద్ధీకరణ, ఆయుర్వేద పరంగా ఆరోగ్యాన్ని పెంపొందించటం మరియు ప్రతికూల శక్తులను తొలగించటం అనే విధంగా భౌతిక ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగి ఉంటాయి. ఇది శాస్త్రీయంగా కూడా అవగాహన కలిగినది. ఎందుకంటే సూర్యరశ్ములను విటమిన్ డి ఉత్పత్తిని ప్రేరేపించి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. RATHA SAPTHAMI రోజు సూర్య భగవానుని పూజ చేయటం వలన ఆ సూర్య భగవానుని కిరణాలు వ్యాధులను నాశనం చేస్తాయి. ఇది ఆయుర్వేద సర్వోపశాన సిద్ధాంతానికి అనుగుణంగా ఉంది. దీర్ఘాయువు మరియు శక్తి. సూర్యుని జీవన శక్తి రోగ నిరోధకతను పెంచి శారీరక కృత్యాలను పెరుగుపరిచేలా చేస్తుంది. పర్యావరణ శుద్ధి. సూర్యుడి కిరణాలు నీరు, గాలి, భూమిని శుద్ధి చేసి రోగాలను వ్యాప్తిని అరికడతాయి. పురాణంలో ఒక శ్లోకం సూర్యుని విశ్వసాక్షి రూపంగా వర్ణించబడింది. ఆ శ్లోకం ఏమనగా, సర్వోయం సకలస్య లోకస్య నేత్రం సర్వోధర్మం ప్రతిబోధితారం సూరైస్సైవ ప్రభావేన జీవంతి భూతాని సర్వాణి లోకః. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, సూర్యుడు విశ్వానికి నేత్రం వంటివాడు. ఆయన ధర్మాన్ని ప్రచారం చేయువాడు. సూర్యుని శక్తి వల్లనే ఈ లోకంలోని సమస్త జీవరాశులు జీవిస్తాయి. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకంలో సూర్యుడిని విశ్వనేత్రంగా అంటే కాస్మిక్ I పేర్కొన్నారు. ఆయన ధర్మానికి మార్గదర్శకుడు. సూర్యుడు జీవరాశుల ఆహార శ్రేణి ఆధారంగా జీవనాన్ని పోషిస్తారు. భక్తులకు కలిగే ప్రయోజనాలు ఏమనగా, సార్వత్రిక చైతన్యం. సూర్యుడు ధర్మాన్ని కాపాడే విశ్వసాక్షిగా భావించబడతాడు. సూర్యుని శక్తి వల్లనే సమస్త జీవరాశులు జీవిస్తాయి. సూర్యుని కాంతి జ్ఞానాన్ని, సత్యాన్ని సూచిస్తూ ధర్మ మార్గాన్ని అనుసరించమని సూచిస్తుంది. ఈ యొక్క శ్లోకం గరుడ పురాణం నుండి సూర్యుని పవిత్రమైన కిరణాల గురించి తెలియజేస్తుంది. సూర్యేయం సకలస్య లోకస్య నేత్రం సూర్యో ధర్మం ప్రతిబోధితారాం సూరస్యైవ ప్రభవాన జీవంతి భూతాని సర్వాణి లోకః.
ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, సూర్యుని కిరణాలు పవిత్రమైనవి, శుభప్రదమైనవి. అవి అన్ని వ్యాధులను నివారించి పాపాలను నశింపజేస్తాయి అని తెలియజేస్తుంది. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకం నుండి కిరణాలు ఔషధము మరియు ఆధ్యాత్మిక శక్తిని వివరిస్తుంది. ఆయుర్వేదంలో సూర్యుని శక్తిని వాత, పిత, కఫ దోషాలను సమతుల్యం చేయటానికి ఉపయోగిస్తారని తెలియవచ్చుచున్నది. ఈ శ్లోకం వలన మానవులకు ప్రకృతికి కలిగే ప్రయోజనాలు ఏమనగా, శరీర ఆరోగ్యానికి హితం, సూర్యకాంతి చర్మ వ్యాధులు మరియు మానసిక ఆరోగ్య సమస్యలకు సహాయపడుతుంది. ఆధ్యాత్మిక శుద్ధి, సూర్యరశ్ములు మనిషి పాపాలను తొలగించి ఆధ్యాత్మిక పెరుగుదలకు దారితీస్తాయి. పర్యావరణ పరీక్షణ, సూర్యుని కాంతి వల్ల ఆక్సిజన్ ఉత్పత్తి జరుగుతుంది. దీనివల్ల జీవరాశుల జీవన సమతుల్యత కాపాడబడుతుంది. లోని ఒక ముఖ్యమైన శ్లోకం సూర్యుని దివ్య స్వరూపం గురించి వర్ణించబడినది. ఆ శ్లోకం ఏమనగా, సూర్యస్య కిరణాః పుణ్యాః పవిత్రాయ నమో నమః, సర్వరోగ ప్రశమని సర్వపాప ప్రణాశిని. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, 7 గుర్రాలు లాగే రథంపై ఆసీనుడైన కశ్యప మహర్షి కుమారుడైన శ్వేత పద్మాన్ని ధరించిన దివ్య స్వరూపుడైన సూర్యుడికి నమస్కారాలు. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకం సూర్యుని దివ్య రూపాన్ని వివరిస్తుంది. ఆయన 7 గుర్రాలుగా లాగే రథంపై కూర్చున్న వారిగా, ప్రకాశించే శరీరాన్ని కలిగి ఉన్నవారుగా వర్ణించబడి ఉన్నది. ఈ శ్లోకం వలన ప్రకృతికి మానవునికి కలిగే ప్రయోజనాలు ఏమనగా, 7 రశ్ములు శక్తి, సూర్యుని 7 గుర్రాలు రథం 7 రంగులను, వారాన్ని మరియు 7 చక్రాలను సూచిస్తుంది. శ్వేత పద్మం పవిత్రత మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. ఉన్నతి మార్గం, సూర్యుడి నిరంతర ప్రయాణం కృషి, పట్టుదల మరియు విజయానికి సూచనగా తెలియజేస్తుంది. ముగింపు ముందు ఇంతవరకు మనం చర్చించిన విషయం గురించి విశదముగా తెలుసుకునేదమా? వేదాలు మరియు పురాణాలలో పేర్కొన్న సూర్యుని ఆరాధన కేవలం ఒక ఆచార పద్ధతి మాత్రమే కాదు. ఇది శరీరాన్ని మరియు ఆత్మను పోషించే ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ సంప్రదాయం. వేద మంత్రాలు సూర్యుని ధర్మాన్ని శాశ్వత సాక్షిగా, జీవరాశుల పరిపాలకుడిగా, భౌతికము మరియు ఆధ్యాత్మిక అంధకారాన్ని తొలగించే దేవుడుగా ప్రస్తావిస్తాయి. ఆయన దివ్యకాంతి, సత్యం, జ్ఞానం మరియు ఆధ్యాత్మిక ప్రకాశాన్ని సంకేతంగా ఉంటుంది. పురాణాలు సూర్యుని మహద్భాగ్యాలను మరింత స్పష్టంగా వివరిస్తాయి.
ప్రత్యేకంగా RATHA SAPTHAMI వంటి పవిత్ర దినాల్లో సూర్యుని ఆరాధనం చేయడం ద్వారా దివ్య కృప లభించడమే కాకుండా పాప విమోచనం, దీర్ఘాయువు మరియు ఆరోగ్య ప్రాప్తి కలుగుతాయి. సూర్యుని పవిత్ర కిరణాలు వ్యాధులను నయం చేసే శక్తిగా, నెగటివిటీని తొలగించే శక్తి, కరుణాశక్తిగా మరియు మోక్షాన్ని ప్రదర్శించే దివ్య శక్తిగా వివరిస్తారు. సూర్యుని భౌమక్షువుగా భావించడం ఆయన సర్వవత్క తత్వాన్ని, జీవరాశుల ధర్మ మార్గాన్ని నిర్దేశకునిగా ఉండే తత్వాన్ని సూచిస్తుంది. ప్రయోజన పరంగా సూర్యారాధన సిద్ధాంతాలు ఆధునిక శాస్త్రీయ అధ్యయనంలో సమన్వితంగా ఉంటాయి. సూర్యకాంతి జీవ సంరక్షణకు, ఆరోగ్య పరిరక్షణకు మరియు రోగ నిరోధక శక్తిని పెంచడానికి అవసరమైనది. సూర్యుని గమనాన్ని కాలచక్రంతో మరియు విశ్వనీయతతో సమన్వయించుకోవడం అనేది మనిషి జీవితంలో క్రమశిక్షణ, సమతుల్యత మరియు ధర్మపాలన యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. కాబట్టి సూర్యారాధన ఒక సమగ్ర సాధన. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం, నైతిక విలువలు మరియు ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది. సూర్యునికి నమస్కరించడం ద్వారా ఆయన అపరిమితమైన శక్తిని, మన కృతజ్ఞతను వ్యక్తం చేయడంలో కాకుండా విశ్వ సమతుల్యతను మన జీవితంలో అనుసరించడానికి సహాయపడుతుంది. ఓం సూర్యాని దివ్యకాంతి మన మార్గాన్ని ప్రకాశింపజేయుగాక, జ్ఞానాన్ని ప్రసాదించుగాక, అన్ని అడ్డంకులు తొలగించుగాక, మమ్మల్ని ఆధ్యాత్మిక ప్రకాశం మరియు శాశ్వత మంగళప్రదమైన జీవితానికి నడిపించుగాక. ఇంతవరకు మీరు ఋగ్వేదం, భవిష్య పురాణం, బ్రహ్మాండ పురాణం, స్కంద పురాణం, మార్కండేయ పురాణం, గరుడ పురాణం, విష్ణు పురాణంలోని ముఖ్యమైన శ్లోకముల నుంచి వివరణను గురించి తెలుసుకున్నారు. ఈ సంభాషణ మీ ముందు ఉంచడం వలన నాకు చాలా సంతోషము కలిగిచున్నది. నా యొక్క ప్రియమైన దేవుడు సూర్య భగవానుడు. ఆ భగవానుని ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తాను. అందువలన ఆ భగవానుని యొక్క పవిత్రత, ఆశీర్వాదాల గురించి అందరికీ తెలియజేయవలెనని నాకు ఆశ కలిగినది. అందువలన నేను ఎంత కష్టమైనను ఈ ముఖ్యమైన శ్లోకాలను వేదాల నుంచి, పురాణాల నుంచి విశదముగా మీకు వివరించి ఉన్నాను. RATHA SAPTHAMI రోజు ప్రతి ఒక్క హిందువు సూర్య భగవానునికి పూజ చేయవలసినదిగా నేను కోరుకొనుచున్నాను. ఆయన ఆశీర్వాదాలతో సుఖ సంతోషాలతో బ్రతకవలసినదిగా కోరుచున్నాను. మీకు ఈ సంభాషణ మీకు నచ్చి ఉంటే మీ మిత్రులకు, బంధువులకు, గ్రూపు మిత్రులకు పంపవలసినదిగా కోరుచున్నాను. అదేవిధముగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసినదిగా కోరుచున్నాను. Thank you, thank you very much. అందరికీ కృతజ్ఞతలు. మరి ఇంకొక ధారావాహిలో కలుసుకునేదము.
कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो। कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते।